హలో అండి అందరికీ, welcome back to my channel Gagan Sharavanabhava vlogs. Video మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
next
అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. పొద్దు పొద్దున్నే ఎంత తొందరగా లేచినా కానీ ప్రతిరోజు కూడా పనులన్నీ చకచక అవ్వాలంటే కాదు కదా.
channel
ఒక రోజు ముందు అయితే, ఒక రోజు లేట్ అయితే, ఈ రోజు కూడా అంటే మా ఇంట్లో కూడా it same situation.
చెప్పాను
చెప్పాను కదా, నాకైతే ఎర్లీ మార్నింగ్ లేచి టీ తాగడం అంటే చాలా ఇష్టం. అది ఏ టైం అయినా సరే తెల్లారిందంటే చాలు, మూడు నాలుగు ఏ టైం కన్నా మేల్కొస్తే ఆ టైంకి టీ తాగమంటే తాగుతాను, నైట్ టైం అయినా డే టైం అయినా.
ముందైతే
అయితే మార్నింగ్ లేవగానే కొద్దిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఒక చిన్న టీ కప్ అయితే టీ తీసుకున్నా. తర్వాత అయితే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకున్నా. ఒక పది నిమిషాలు డిలే చేసినా కానీ మార్నింగ్ లేచేటప్పటికి సరే చాయ్ తాగుకుంటూ ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు కూర్చుందామని పక్కకు పెట్టుకొని కూర్చున్నా కానీ ఇక తర్వాత డిలే అయిపోతుంది పని మొత్తం.
ఒక అంతే
అంతే కదా, చేస్తూ ఉంటేనే కంప్లీట్ అవుతుంది. ఒక్కసారి కొంచెం రెస్ట్ తీసుకుందామని ఒక ఫైవ్ మినిట్స్ కూర్చుంటే తర్వాత ఫైవ్ మినిట్స్కి పడుకుందాం అనిపిస్తుంది, ఇంకా ఫైవ్ మినిట్స్కి రేపు అనిపిస్తుంది.
నేనైతే
ఈరోజు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళే వాళ్ళ బాక్స్లోకి అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళకి ఆఫ్టర్నూన్ లంచ్లోకి రెండింటికి కలిపి బెండకాయ కర్రీ అయ్యేటట్టు ప్రిపేర్ చేసి పక్కనేమో కర్రీ పెట్టి మరొక పక్కనేమో టీ పెడుతున్నా.
ఒక
ఎందుకంటే ఫస్ట్ టిఫిన్ తిన్న వెంటనే టీ తాగడం కొందరికి అలవాటు, కానీ మా ఇంట్లో వాళ్ళకైతే కొంతమందికి పెద్దవాళ్ళేమో ఫస్ట్ టీ తాగుతారు, తర్వాత టిఫిన్ తిని మళ్ళీ ఇంకొకటి. ఇక కర్రీ విషయానికి వస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారు కదా.
టిప్
బెండకాయ ఫ్రై చేస్తారు, బెండకాయ పల్లీలు వేసి శనగపప్పు అట్లా వేసి కొంతమంది వేస్తారు, ఇంకొంతమంది బెండకాయ పులుసు, కొంతమంది అయితే బెండకాయని ఎన్ని రకాలుగా వండినా తినరు. ఓన్లీ బెండకాయ ఫ్రై అయితే ఫ్రై ఇష్టం వాళ్ళకి, ఫ్రై లాగా మాత్రమే తింటారు. మా ఇంట్లో అయితే అట్లా ఏముండదు, ఏ రకంగా వండినా సరే టేస్ట్ ఉంటే చాలు. ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నా.
తింటారు.
మార్నింగ్ లేవగానే బ్రష్ చేసినా బ్రష్ చేయక ముందైనా సరే ఫస్ట్ వాటర్ అయితే తీసుకోవడం నాకైతే అలవాటు.
ఇంటూ
ఇంతకీ మార్నింగ్ లేచిన వెంటనే మీరు కూడా వాటర్ తాగుతారా తాగరా అనేది నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఇక నైట్ వండిన అన్నం కూడా చాలా మిగిలి ఉండే, అది మళ్ళీ వేస్ట్ ఎందుకు చేయడం అని చెప్పి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అట్లనే ఉల్లిగడ్డ కొంచెం కరివేపాకు తీసి అయితే పక్కన పెట్టి కర్రీ అట్లనే చాయ్ అయిన తర్వాత ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేసిన.
కున్నా
అదంతా కూడా వీడియో తీయడం అయితే అవ్వలేదు, బట్ షార్ట్ వీడియోలోనైతే అప్లోడ్ చేసిన చూడండి.
షార్ట్ అందరికి
అందరికీ ఎగ్ రైస్ సరిపోలేదు, మళ్ళీ తర్వాత దోశ పిండి ఉండే తర్వాత దోశ కూడా ప్రిపేర్ చేసినాం. ఒక ఇద్దరు ముగ్గురం దోశ తిన్నాం, తర్వాత మిగిలిన వాళ్ళు ఎగ్ రైస్ తిన్నారు.
ఇంతకీ
ఇంతకీ మీరు టీ ఉట్టిదే తీసుకుంటారా లేదంటే టీకి కాంబినేషన్ బిస్కెట్ అట్లా ఏదైనా కావాలా, ఏదైనా నచ్చుతుందా అనేది నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఇక్కడ నేనైతే దోశ ప్రిపేర్ చేస్తున్నా, చెప్పాను కదా అందరికీ ఎగ్ రైస్ అయితే సరిపోదు, అందుకే మళ్ళీ తర్వాత దోశ వేసుకుని ఒక ఇద్దరు ముగ్గురం అయితే దోశ కూడా తిన్నాం.
ఈరోజు
దోశ కాంబినేషన్కి కూడా మా ఇంట్లో అయితే కర్రీ ఏం లేకపోయినుండే, అండ్ పొద్దున్న ప్రిపేర్ చేసుకునే అంత కూడా అంత ఓపిక కూడా లేదు, అందుకే ఏదో ఉన్నదంతా ఉట్టినే అడ్జస్ట్ అయిపోయి తినేసినాం.
పర్టికులర్గా
ఒకటే కర్రీ ఉంటే మాత్రమే తింటా అనే రూల్ అయితే మా ఇంట్లో ఏమి ఉండదు, ఏదున్నా సరే తింటామనే ఉద్దేశంతోనే అందరం తింటాం అంతే. ఇక టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ ఒక కప్ టీ తాగినాం, అట్లనే తర్వాత రైస్ కూడా పెట్టేసిన. అసలు ఎంత పని చేసుకున్నా ఎన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేసుకున్నా కానీ తినడం తక్కువ అనిపిస్తుంది చాలాసార్లు. అసలు తోమడానికి పడితే చూడండి బోళ్ళు అయితే అబ్బో చెప్పలేము.
మా ఇంట్లో కూడా అంతే, తిన్న తక్కువ కానీ తోమేటి అయితే మస్తు ఉంటాయి అసలు. ఒక్కొక్క ట్రిప్ తోమినా కొద్దీ పెద్ద పెద్ద టప్పులు నిండిపోతూనే ఉంటాయి.
బాసన్ల స్టాండ్లో అసలు ఏం ఉండవు అనిపిస్తుంది, అసలు బోలేసినప్పుడు మాత్రమే దాంట్లో ఉంటుంది, మళ్ళీ తర్వాత మొత్తం కూడా అన్ని సింక్లోనే ఉంటాయి.
చాతనైనా
చాతనైనా చాత కాకపోయినా మన పని ఏదో మనం చేసుకోవాలి కదా అని వండుకొని తిని తోముకుంటే మంచిగా. ఇంకా వంకలు పెట్టేటోళ్ళు ఎట్లుంటారంటే అబ్బా దానికి అంట్లు పోలేవు, తర్వాత సబ్బు అయిపోయింది, చక్కగా తోమలేవు, అడుగులు మాడిపోయినాయి అట్లనే ఉన్నాయి, తర్వాత మరకలు అట్లనే ఉన్నాయి, నువ్వు దెబ్బ దెబ్బ తోముతున్నావు, ఎత్తేసుకుంటా తోముతున్నావు, మెల్లగా తోముతున్నావు, ఇట్లా అనే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
నువ్వు
సరే పోనీ తన పని ఏదో తను చేసుకుంటుంది, ఈ రోజు నీట్గా చేసుకోకపోయినా మళ్ళీ రేపు అదే చేసుకోవాలి కదా, అప్పుడు దానికి ఎక్కువ పని పడుతుంది, అదే చేసుకుంటుంది అనే ఉద్దేశంతో నువ్వు సప్పుడు వాళ్ళక చేయనీకి శాత కాదు, మనం చేస్తేనే ఏదో ఒక పూసి తెస్తూనే ఉంటారు.
వాళ్ళక
ఇట్లాంటి వాళ్ళు మీ ఇంట్లో కూడా ఉంటే నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. మీ అత్త, అమ్మ ఎవరైనా.
సరే.
గిన్నెలన్నీ చూసిరు కదా, ఒక టబ్బు మొత్తం నిండిపోయింది. తోమిందని ఒక ఎత్తు అయితే మళ్ళీ తర్వాత కిచెన్ అంతా క్లీనింగ్ మరొక ఎత్తు.
ఇక మెల్లగా మెల్లగా వంట బండ మొత్తం క్లీన్ చేసి, ఆ గ్యాస్ పొయ్యి మొత్తం క్లీన్ చేసి చాలా సేపు అయితే టైం పట్టింది ఈరోజు.
నేను తోముకుంటున్న టైంలో మా ఖుషిగాడు అయితే పడుకుండు. ఇక లేచిన తర్వాత ఎట్లయినా ఆకలి అంటాడు కదా అని వాని కోసం అయితే ఇక్కడ నేను ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ రోజు ఏంటో అసలు వాడు తింటాడా తినడా అని డౌట్తోనే ప్రిపేర్ చేసిన.
తున్నా.
నా డౌట్ తగ్గట్టు వాడు కూడా అసలు మంచిగా సాటిస్ఫైడ్గా అయితే ఏం తినలేదు.
నేనైతే
బియ్యం అట్లనే పప్పుతో ప్రిపేర్ చేసిన ఉగ్గు అయితే తీసుకున్నా. వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకుని దాంట్లో మంచిగా ఉండలు లేకుండా ఫస్ట్ అయితే మంచిగా మిక్స్ చేసుకున్నా.
కున్నా.
తర్వాత దాంట్లోనే వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని దాన్ని మంచిగా ఏం కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకున్నా. కలిపి ఒక పొయ్యి మంచిగా సిమ్లో పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల వరకు మొత్తం కూడా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడకబెట్టిన తర్వాతనే మనకి తినిపించిన.
ఒకటి
అసలు ఎండలే వేడికేమో కానీ పిల్లలు అయితే అసలు ఉండట్లేదు ఇంట్లో. అసలు చాలా అల్లరి, ఎంత అంటే అంత సతాయిస్తుండు నా కొడుకు.
అయితే
పడుకున్నంతసేపే ప్రశాంతత నా కొడుకు అయితే. అసలు లేచిండంటే అసలు అల్లరి అల్లరి మొత్తం చాలా అల్లరి చేస్తుండు ఆ ఎండకి ఉబ్బరానికి.
ఇ
ఇక మంచిగా ఉగ్గు అయితే ప్రిపేర్ చేసిన తర్వాత వాడు అట్లనే వేడి వేడి తినడు, మొత్తం అట్లనే చల్లగైంది కూడా ఏం తినడు, కొంచెం నార్మల్గా తింటాడు. నేనైతే ఈ రకంగా ఉన్నప్పుడు ఉగ్గు అయితే మంచిగా కుక్ అయింది అని అనుకుని ఆఫ్ చేస్తా. ఇక అది మంచిగా ఉడికిపోతే దాంట్లోనే కొంచెం జీలకర్ర అట్లనే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తా.
త
తర్వాత ఒక గిన్నెలో మంచిగా వాటర్ తీసుకుంటా. తీసుకొని దాంట్లోనే ఈ చేసిన ఉగ్గు అనేది ఒక మంచి గిన్నెలోకి వేసి దాంట్లో మీకు వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుంటా.
ద
యాడ్ చేసి దాన్ని బాగా కలిపి మొత్తమే సాల్ట్ వేయకుండా అయితే ఏముండ ఏదో వాళ్ళకు కూడా కొంచెం టేస్ట్ తెలియాలి కానీ లైట్గా అయితే వేస్తా. అది మరీ అంత వేడి లేకుండా కొంచెం నార్మల్కి రాగానే ఇక ఆ వాటర్లో నుంచి కూడా గిన్నెని తీసి పక్కన పెట్టేస్తా.
అది
పెట్టి మనం మందులేసే డ్రాపర్ ఉంటుంది కదా, దాంతో వానికైతే ఫస్ట్ కొంచెం వాటర్ ఇస్తా. వాటర్ ఇచ్చిన తర్వాత ఉగ్గైతే పెట్టడం స్టార్ట్ చేస్తా. అప్పుడైతే వాడు తింటాడు.
మీ
పిల్లలు అయితే ఎట్లా ప్రిపేర్ చేసి ఎట్లా పెడితే ఏ రకంగా అయితే మీ పిల్లలు ఇష్టంగా తింటారో నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే పిల్లలు తినడానికి మీకేమైనా టిప్స్ తెలిసి ఉంటే నాతో అయితే షేర్ చేయండి. ఉగ్గు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రిపేర్ చేస్తారు. ఇంకా కొంతమంది అంటారు నా కొడుకు ఉగ్గు సరిగ్గా తింటలేడు అంటే సెల్లకి పెట్టొచ్చు కదా, పెట్టండి ఏం కాదు మంచి. మా పిల్లలకి మేమైతే సెల్లకే పెట్టినాం మంచిది అని చెప్తారు.
మంచిదని
అదేదో పెద్ద బలమైన మంది ఇచ్చినట్టు ఫీల్ అయిపోతారు, అసలు అర్థం కాదు నాకు. ఇక మెల్లగా ఎండ కొంచెం చల్లబడ్డది. మా ఖుషిగాడు కూడా తిన్నాడు. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇక పైనకైతే వచ్చినాం బట్టలు ఆరేయడం కోసం.
అని
ఎండలు ఉన్నంతసేపు ఇంట్లో ఉండడం అయితే చాలా కష్టంగా ఉంది అసలు. నా కొడుకైతే అల్లరికి ఉబ్బరానికి అసలు తట్టుకోలేకపోతున్నాం. ఇక తర్వాత మెల్లగా వాడినైతే మా మమ్మీకి ఇచ్చేసిన. మా మమ్మీకి ఇచ్చి నేనైతే బట్టలు ఆరేస్తున్నా. ఒకటి ఒకటి మెల్లగా మెల్లగా ఆరేస్తున్నా. ఎందుకంటే పైన చల్లగా ఉంది కదా, చల్లగాలి కిందికి దిగాలనిపిస్తుంది.
లేదు.
మాకైతే బట్టలకు మిషన్ ఉంది. అట్లే అని ప్రతిరోజు అన్ని మిషన్లు వేయం. కొన్ని కొన్ని ఏమో చేతి పైన ఉతుకుతాం, ఇంకా కొన్ని ఏమో మిషన్లో వేస్తాం.
ఏం
ఏంటో అసలు ఈ బట్టలు కూడా పెద్ద పని అనిపిస్తుంది. ఉతకడం ఒక ఎత్తు అయితే మళ్ళీ వాటిని అట్లనే ఎండేయకుండా
తీసేయాలి. ఎందుకంటే ఆ ఎండకి కలర్లు షేడ్ అయిపోయి లేదంటే అవి మొత్తం ఇట్లా పేలిపోయినట్టు అయిపోతాయి కదా. అట్లా అవ్వడం వల్ల ఆరు నెలలు వేసేటోళ్ళు మూడు నెలలే వేస్తారు. ఇక.
మా ఇంట్లో అయితే ఇట్లనే వేస్తారండి. అవి ఎంత మంచి డ్రెస్సులు అయినా సరే, అవి ఎంత కాస్ట్ పెట్టి కొనుక్కున్నా సరే అవి కొంచెం పేలిపోయినట్టు అయినాయి అంటే కలర్ ఎగిరిగా పక్కకు వాడేస్తారు చినిగిపోకున్నా సరే. మీ ఇంట్లో కూడా ఇట్లాంటి వాళ్ళు ఉండే ఉంటారు కదా, ఉంటే మాత్రం వాళ్ళ పేరైతే నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఇక బట్టలు మొత్తం ఎండేసిన తర్వాత మెల్లగా కిందకైతే దిగి ఎందుకో ఇక చాలా ఆకలేసింది.
దిగినాం.
ఈవినింగ్ కాగానే ఎంతైనా ఫీడింగ్ ఇస్తాం కదా పిల్లలకి, ఆకలి అనేది కామన్ ఇక ఈ టైంలో మనకి.
ఇక కిందికి వచ్చిన వెంటనే నేనైతే బాంబినో ఉప్మా అయితే ప్రిపేర్ చేసిన. నాకైతే ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి. నేనైతే చాలా సింపుల్గానే ప్రిపేర్ చేస్తా.
చెప్పండి.
కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లోనే జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు యాడ్ చేసి అది కొంచెం గోలిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుతా.
కుంటా
అది కొంచెం ఒకసారి బాగా కలిపి దాంట్లో మనం బాంబినో తీసుకునే క్వాంటిటీని బట్టి ఒక గ్లాస్ బాంబినో తీసుకుంటే ఒకటి పావు.
ఒకటి వాటర్ యాడ్ చేసుకొని బాంబినో అయితే మంచిగా ఉడికించిన టేస్ట్ బాంబినో.